దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఈ ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని కీర్తిద్దాం. Hallelujah. Thank you Lord Jesus. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. నీవే నీవే నా జయ గీతము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా జయ గీతము, నీవే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. మహదానందమే నాలో పరవశమే, మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. హల్లెలూయా. ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దాన వాక్యాన్ని విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునుగాక. Heavenly Light Ministries తరపున మీ అందరికీ ఉదయకాలము శుభములు తెలియచేస్తూ ఉన్నాను. యోహాను సువార్త పద్ పద్నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనము, మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును. ఆమేన్. దేవుడి ఉదయకాలము ఈ ప్రశస్తమైన వాక్యముతో, వాగ్దానంతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు మనం గమనించుదాం. మిమ్మును అనాథలుగా విడువను. హల్లెలూయా. హెబ్రీ పత్రిక మనం గమనించామనుకోండి, హెబ్రీ పత్రికను అక్కడ కూడా నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అనే మాటను మనం గమనించవచ్చు. హల్లెలూయా. మనము ఈ మాటను మన ఆత్మీయ జీవితానికి అన్వయించుకోవాలి. హల్లెలూయా. ఆత్మీయ జీవితానికి మనం ఇది ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ ఉండాలి. అనాథులుగా విడవను అనే మాట శారీరక సంబంధమైనది కాదు, అది ఆత్మీయ సంబంధమైనది. ఆత్మకు దేవుడు నీకు నాకు, నీ ఆత్మను నా ఆత్మను దేవుడు ఎన్నడూ విడువను అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆమేన్. అంటే మనం చాలాసార్లు ఆత్మలో ఎప్పుడైతే నిరుత్సాహపడతామో, లేదా ఆత్మలో ఎప్పుడైతే కృంగిపోతూ ఉంటామో, ఆత్మలో ఎప్పుడైతే మనము దిగజారిపోతూ ఉంటామో, అనాథలుగా మనకు మనము ఎవరూ లేరు, నేను ఒంటరి వాడిని, నేను ఒంటరి దానను, నన్ను ఎవరూ గుర్తించట్లేదు, ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదు, ఎవరు నన్ను నా మాటను వినట్లేదు అని నువ్వు ఎప్పుడైతే బాధపడుతూ ఉంటావో, అప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే నేను నిన్ను విడువను. హల్లెలూయా. ఈ లోకంలో ఆత్మీయంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, మనల్ని అందరూ విడిచిపెడతారేమో, ఈ లోకం అంతా విడిచిపెడుతుందేమో, కానీ దేవుడు నిన్ను నన్ను ఎప్పుడూ విడిచిపెట్టడు. హల్లెలూయా. ఇక్కడ అంటున్న మాటను మనం గమనిస్తే, నేను మీ యొద్దకు వత్తును. హల్లెలూయా. అనాథల దగ్గరికి ఎవరు వెళ్తారు? అనాథ అనాథులుగా ఉన్న వారిని ఎవరు ఆశ్రయం కోరుకుంటారు? ఆశ్రయం ఎవరి ద్వారా కలుగుతుందా అని చూస్తూ ఉంటారు. మనం చాలామంది చాలామంది చిన్న చిన్న పిల్లలు మనం చూస్తూ ఉంటాం కదా, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు, దారి మధ్యలో వెళ్తున్నప్పుడు చాలామంది చిన్నపిల్లలు రో త్రోవ పక్కన కూర్చొని ఎవరూ లేక చాలా దీన స్థితిలో, ఎంతో చాలా భయంకరమైన ఏమంటారు బాధతో, దుఃఖంతో వారు మనకు కనపడుతూ ఉంటారు కదా. అంటే వారు ఎంత వేదనతో ఉండుంటారో, ఎంత దుఃఖంతో ఉండుంటారో మనం తెలుసుకోవాలి. అంటే వారు శారీరకంగా వారికి ఎవరు ఆదరించేవారు లేరు. శారీరకంగా వారు ఎవరిని వారు ఎవరిని ఏమంటారు ప్రేమించేవారు లేరు. ఎవరు వాళ్ళని ఓదార్చేవారు లేరు. ఎవరు వారిని పట్టించుకునేవారు లేరు. ఎవరు వారిని పలకరించేవారు లేరు. ఎవరు వారికి కావాల్సిన ఏమంటారు అవసరమైన ఆహారం కావచ్చు, లోకపరమైన ఏమంటారు సంబంధించినవి వారికి ఇచ్చేవారు లేకపోయి ఉండొచ్చు. దాన్ని బట్టి ఏమవుతారంటే అనాథలుగా వారు ఈ లోకంలో జీవిస్తూ ఉంటారు. తల్లిదండ్రులు లేకపోవటము, కుటుంబము లేకపోవటము, అందరూ విడిచిపెట్టేసి వారు వెళ్ళిపోవటము మనం గమనిస్తూ ఉంటాం. ఈ లోకంలో అలాగా మనము ఎప్పుడు బాధపడాల్సిన అవసరం లేదు. నేను అనాథను అని నువ్వు ఎప్పుడు అనుకోవాల్సిన అవసరం లేదు. We are not orphans, we are not at all orphans. మనం ఎప్పుడు అనాథలం కాము. ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభు ఆత్మ మనకు ఎప్పుడూ తోడుగా ఉంది. నువ్వు ఎప్పుడు నేను ఒంటరి వాడని అనుకోకు ఈ లోకంలో. ఎప్పుడు ఈ లోకంలో నేను అనాథనని నువ్వు ఎప్పుడూ తలంచవద్దు. నువ్వు తలంచేవు అంటే ఆయన నీవు ఆయన నిన్ను పట్టించుకోవట్లేదు, ఆయన గురి ఆయన గురించి ఆలోచించట్లేదు అని నీవు నేను తప్పుగా అర్థం చేసుకున్నట్టు అవుతుంది. నువ్వు ఎప్పుడైతే నేను అనాథను అని ఈ లోకంలో అంటావో, నేను ఎప్పుడైతే నేను ఈ లోకంలో నన్ను ఎవరు గుర్ పట్టించుకోవట్లేదు, నన్ను ఎవరు నాతో మాట్లాడట్లేదు అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో, దేవునిని నువ్వు అగౌరవపరిచినట్టు అవుతావు. దేవుని ప్రేమను అర్థం చేసుకొని వాడివి అవుతావు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు అంటే నువ్వు అనాథవు కాదు, నేను నీకున్నాను, నేను నీతో ఉన్నాను, నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను. వాక్యం ఏం సెలవిస్తుంది? మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం చివరి వచనంలో, సదాకాలము నేను మీతో కూడా ఉండు వాడను. ఆమేన్. సదాకాలం ఆయన మనతోనే ఉంటాడు. ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన మనం మర్చిపోయే దేవుడు కాదు. ఆయన ఎన్నడూ మనల్ని వదిలివేసే దేవుడు కాదు. ఈ లోకంలో అందరూ వదిలేస్తారు, కానీ దేవుడు వదిలేయడు. దేవుడు మనల్ని ఎన్నడూ విడిచిపెట్టడు. ఆమేన్. ఈ ఉదయకాలం మాట్లాడుతూ ఉన్నాడు, నేను మీ యొద్దకు వత్తును. హల్లెలూయా. మనం ఎప్పుడన్నా అనాథాశ్రమంకి వెళ్ళామనుకోండి, అక్కడ చాలామంది పిల్లలు ఉంటారు. వారందరూ ఎవరన్నా వచ్చి వారిని పలకరిస్తే, వచ్చి వారిని కొంచెం సేపు వారితో మాట్లాడితే, కొంచెం సమయం వారితో వెచ్చిస్తే ఎంతగా సంతోషిస్తారు. వారికి కావాల్సిన ఏమంటారు బట్టలు కావచ్చు, ఆహారం కావచ్చు, పుస్తకాలు కావచ్చు, లేకపోతే ఏదైనా వస్తువులు కావచ్చు, అవి ఇచ్చినప్పుడు వారు ఎంత సంతోషిస్తారు, ఎంత ఆనందిస్తారు. ఆ కొద్ది సమయము వారి సంతోషానికి, ఆనందానికి హద్దులు ఉండవు కదా, ఎంతగానో సంతోషిస్తారు ఆ పిల్లలందరూ. అమాయకమైన జీవితము, అమాయకమైన ఆ మనం అంటారు ఆ నవ్వు, వారి సంతోషము మనం చూసినప్పుడు అరే ఎంతగా మన ఏమంటారు వారి చిన్న సహాయానికి ఎంతగానో వారు ఏం చేస్తారు, సంతోషిస్తారు. మరి నీవు నేను ఏమంటారు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు మన దగ్గరకు వచ్చి మన దగ్గరకు వచ్చి ఆయన మన అవసరాలు, మన అక్కరలు, మనకు కావాల్సిన వాటన్నిటిని దయచేస్తూ ఉంటాడు. ఈ లోకంలో నీకు ఎవరు ఇవ్వకపోయి ఉండొచ్చు, నీకు ఎవరు అనుగ్రహిస్తుండ అనుగ్రహించకపోయి ఉండొచ్చు, నీకు సరైన ఏమంటారు వసతులు లేకపోయి ఉండొచ్చు. లోకంలో మనుషుల ద్వారా, కుటుంబం ద్వారా, రక్త సంబంధుల ద్వారా, నీ సొంత వారి ద్వారా నువ్వు సరైన ఏమంటారు పొందుకోవాల్సిన వాటి పొందుకోలేకపోయి ఉండొచ్చు. కానీ దేవుడు నీ యొద్దకు వచ్చి నీకు వాటన్నిటినీ దయచేస్తాడు. ఆమేన్. నీ యొద్దకే వస్తానంటున్నాడు. నువ్వు ఎప్పుడైతే ఆ భావం కలిగి ఉంటావో, నేను అనాథను అనే భావం నీలో మొదలవుతుందో, అప్పుడే దేవుడు నీ దగ్గరకు వచ్చి నేను మీ యొద్దకు వచ్చాను చూడండి, నేను మీ తండ్రిగా ఉంటాను. హల్లెలూయా. నేను మీకు తండ్రిగా ఉంటానని మాట్లాడుతున్నాడు. ఎంత గొప్ప ప్రేమను దేవుడు మన పట్ల చూపిస్తున్నాడు ఈ ఉదయకాలం. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము మీరు అనాథలుగా ఉండరు అని మాట్లాడుతున్నాం. అనాథలుగా నేను మిమ్మల్ని విడవనని మాట్లాడుతున్నావు. నేను మీ యొద్దకు వస్తానని మాట్లాడుతున్నావు. నేను నిన్ను విడువను, ఎడబాయను, నేను నిన్ను మరువను అంటున్నావు. సదాకాలం నేను మీతోనే ఉంటానని వాగ్దానం చేస్తున్నావు. అవును ప్రభా, ఈరోజు ఉంటానని రేపు వెళ్ళిపోయేవారు చాలామంది ఉన్నారు ఈ లోకంలో. కానీ నువ్వు ఉంటానని మాతో అన్నావు, ఎన్నడూ మమ్మల్ని విడిచిపెట్టావు. దాన్ని బట్టి వందనాలు. ఈ వాక్యం వింటున్న వారి జీవితంలో ఎవరైతే ఇంకా ప్రభా ఆ ఆదరణ తండ్రి పొందుకోలేకపోయారో వారందరినీ ఆదరించండి, బలపరచండి, మహిమ పొందండి. యేసు నామములో అడుగుచున్నా మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.